హాయ్ అండి, మీషో నుంచి tv cover అయితే ఆర్డర్ చేశాను. ఎలా వచ్చిందో ఓపెన్ చేసి చూద్దాము. మెయిన్గా నాకు కలర్ కాంబినేషన్ నచ్చింది. ఇక ఓపెన్ చేసి క్వాలిటీ అలాగే కలర్ కాంబినేషన్ ఎలా వచ్చిందో చూద్దామండి. ప్యాకింగ్ అయితే బాగుంది. ఇదే product నేను ఫ్లిప్కార్ట్లో కూడా చూశాను, కానీ మీషోతో పోలిస్తే కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఈ కవర్ ఆర్డర్ చేసేటప్పుడు ఆఫర్లో ఉన్నింది, మరి ఇప్పుడైతే ఆఫర్ ఉందో లేదో తెలీదు. ఇక క్వాలిటీ విషయానికి వస్తే నెట్ మీద థ్రెడ్తో ఇలా వర్క్ చేశారండి. స్టార్స్ అలాగే మూన్ మీద డోరేమాన్ ఉన్నట్టు. నెట్ కింద సాటిన్ క్లాత్ ఇచ్చారు. ఇక పైన బార్డర్ ఏమో ఇలా బ్లూ కలర్ వచ్చింది, కింద ఎల్లో కలర్తో కొంచెం కట్ వర్క్ వచ్చినట్టు ఉంది. ఇక బ్యాక్ ఏమో ఎలాస్టిక్తో బెల్ట్ ఇచ్చారు. పర్లేదండి, నేను పెట్టిన కాస్ట్కి వర్తబుల్ అనిపించింది. అండర్ త్రీ హండ్రెడ్లోనే వచ్చిందండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో తీశాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో చూడ్డానికి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి.